నమస్తే. ఎస్సీ వర్గీకరణలో షమీమ్ అఖ్తర్ రిపోర్ట్ కూడా అసెంబ్లీలో ఆమోదపరిచి సో త్వరలోనే చట్టం చేయబోతున్నట్టు కూడా వస్తున్న ఇన్ఫర్మేషన్. కానీ ఇటు ఒకవైపు చూసుకుంటే ఇటు మందకృష్ణ మాదిగ గారు సో గ్రూప్ వన్ సంబంధించి వన్ టూ త్రీ సంబంధించిన ఫలితాలు ఎందుకు ఇచ్చారని చెప్పి చెప్తూనే ఇటు మాలల కోసమే ఇది ఇది మాలల కోసమే దీని ఫలితాలు అనేది తొందరగా ఇచ్చేసారు, మాలల ప్రయోజనం కలిగించడానికి అని చెప్పేసి కూడా ఈ రిపోర్ట్ని కావచ్చు, ఈ రిపోర్ట్ ఇచ్చిన నివేదికను కావచ్చు, దీని అన్ని కూడా తప్పుపడుతున్న పరిస్థితి. సో మాట్లాడదాం దీనిపైన మనతో పాటు మాట్లాడడానికి బత్తుల రాంప్రసాద్ గారు ఉన్నారు, మాట్లాడదాం. నా నమస్తే అన్న. సో చెప్పండి అన్న, షమీమ్ అఖ్తర్ గారి రిపోర్ట్ కూడా అసెంబ్లీలో ఆమోదం పరిచారు, రేపు చట్టం కూడా తీసుకొస్తామని చెప్పేసి కూడా నడుస్తుంది వాదన. కానీ ఇందులో మీకు ఫేవర్గా మీకోసమే ఆ గ్రూప్ వన్ టూ త్రీ సంబంధించిన ఫలితాలు తొందరగా చేసి చట్టం చేయకముందే రిలీజ్ చేసిరు అని చెప్పేసి కూడా మందకృష్ణ మాదిగ గారు కావచ్చు, ఎంఆర్పిఎస్ కావచ్చు చెప్తా ఉంది. మీరేమంటారు?
ఇది మంద ఏలియా కుట్రలో భాగమే ఆ వాదన తప్ప దా వాదనలో అసలు పసనే లేదు. నేనేమంటున్నానంటే ఒక ముప్పై సంవత్సరాలుగా పర్టికులర్గా రిజర్వేషన్ల మీద, పౌర హక్కుల మీద పనిచేసే నాయకునిగా, ఆ కార్యకర్తగా అసలు రిజర్వేషన్ల లబ్ధి ఎవరు తిన్నారో షమీమ్ అఖ్తర్ రిపోర్ట్లో కూడా పొందుపరిచారు. సరే, షమీమ్ అఖ్తర్ ఏ కోణంగా ఏ వైఖరిలో ఇచ్చారు మనం పక్కకు పెట్టినా వాళ్ళల్లో కూడా క్లియర్గా ఏమున్నదంటే ఉన్న లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో మాదిగలు ఎక్కువ ఉన్నారని స్పష్టంగా పేర్కొన్నారు. ఉదాహరణకు చెప్తా, మొత్తం షెడ్యూల్ కులాల ఉద్యోగుల సంఖ్య తొంభై నాలుగు వేలు ఉంటే అలా నలభై ఆరు వేలు క్లియర్గా మాదిగలే ఉన్నారు. అసలు రిజర్వేషన్లకు అవసరం ఉన్నది సుప్రీంకోర్టు ఇచ్చిన సూచనల ప్రకారం అదనంగా ఇవ్వాల్సింది వాళ్ళు పదకొండు వేల మంది ఉద్యోగాలున్న యాభై ఏడు కులాలకు సంబంధించిన వాళ్ళకి ఇవ్వాలి. కానీ ఇందులో స్పష్టంగా ఏం చేసిండు, నలభై ఆరు వాళ్ళు వేల కులాలు ఉన్న వాళ్ళకు ఉద్యోగాలు ఉన్న ఆ కమ్యూనిటీకే మళ్ళీ అదనంగా ఇచ్చేసి ఇది ఇది క్లియర్గా ఏం చేస్తున్నది, మాదిగలకు సాటిస్ఫై చేయడానికే ఈ చట్టం వచ్చింది, ఈ మొత్తం రిజర్వేషన్ల వర్గీకరణ ప్రక్రియ జరుగుతుందని స్పష్టంగా తెలుస్తున్నది. ఇది
ఇక్కడ ఏమో వాళ్ళేమో మా మాలల కోసం అని చెప్పేసి వాళ్ళు అంటారు, మాదిగల కోసం అని చెప్పేసి మీరు అంటారు. అసలు ఏంది అసలు అంటే ఈ చర్చ కావచ్చు ఇదంతా కూడా. సో ఎందుకంటే మీరేమో వాళ్ళపైన వారేమో వీరిపై మీ పైన చెప్పడం.
నేను స్పష్టం చేయదలుచుకున్నా, ఒక మాల సామాజిక నాయకునిగా మేము ఎప్పుడు కూడా మాదిగల ద్వేషం మీద మాట్లాడము. ఉన్న చట్టం ఏంది, రాజ్యాంగం ఏంది. ఇప్పుడు ఈ షమీమ్ అఖ్తర్ రిపోర్టు రెండు వందల పేజీల రిపోర్టులో మొత్తం కూడా పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు జనాభా తీసుకున్నారు. ఈ జనాభాలలో మాలల జనాభా తగ్గుతుంది, మాదిగల జనాభా పెరుగుతుంది. ఇది ఎక్కడైనా సాధ్యమవుతుంది? ఒక కులం తగ్గి ఒక కులం పెట్టి అది పక్కన పెడితే వీళ్ళు సుప్రీంకోర్టు తీర్పును అధ్యయనం చేసి వర్గీకరణ చేస్తున్నామని చెప్పారు కదా. సుప్రీంకోర్టు ఇచ్చిన సూచనలో బేసిక్ ఏంటిదంటే రాష్ట్ర ప్రభుత్వాలలో ఉన్న ఉద్యోగాలను గుర్తించి అందులో వెనుకబడ్డ కులాలను వాళ్ళ వెనుకబాటుతనాన్ని రుజువు చేస్తూ వాళ్లకు అదనంగా ఇమ్మని స్పష్టంగా పేర్కొన్నది. ఆ రిపోర్ట్లో కూడా పేర్కొన్నారు. కానీ వీళ్ళు ఇచ్చింది ఏంటిది? అత్యధికంగా వెనుకబడ్డ కులాలు పదిహేను కులాలు పేర్కొంటూ గ్రూప్ వన్లో పెట్టి వాళ్ళకి కేవలం ఒక్క శాతం అందుకే పరిమితం చేశారు. ఇది సుప్రీంకోర్టు తీర్పుకు సూచనలకు ఏ విధంగా అనుకూలంగా ఉన్నది? క్లియర్గా స్పష్టంగా తెలుస్తుంది కదా. వాళ్ళకి ఇంకా అనగదొక్కి వెనకబడ్డ వాళ్లకు వెనుకబడ్డ వాళ్ళకు ఇంకా వెనుకబడ్డ విధంగా ఒక్క పర్సెంట్ చేసేసి వాళ్ళకి అన్యాయం చేసి ఆల్రెడీ మధ్యస్థ లబ్ధిదారులని షమీమ్ అఖ్తర్ గారు పేర్కొన్నారు. మరి మధ్యస్థ లబ్ధిదారులు ఆల్రెడీ లబ్ధి పొందిరని నువ్వే చెప్తున్నావు కదా, వాళ్ళకి అదనంగా వేయడం ఏంటిది? సుప్రీంకోర్టు తీర్పుకు వ్యతిరేకంగా కదా, స్పష్టంగా ఉన్నది ఆడ. ఇది ఏంటిదంటే కేవలం మంద ఏలియాకు మాదిగలకు సాటిస్ఫై చేయడానికి వచ్చిన చట్టం తప్ప ఎటువంటి మిగతా కులాలకు ఎటువంటి బెనిఫిట్ జరగదు. మరి ఇది నేను మాలలుగా వ్యతిరేకిస్తున్నామా, ఇచ్చిన షమీమ్ అఖ్తర్ రిపోర్ట్ ఆధారంగా చెప్తున్నాను, మీరే స్పష్టంగా చేయాలి. ఇది క్లియర్గా ఏంటిదంటే కేవలం మాదిగలకు సాటిస్ఫై చేయడానికి, మాదిగలకు కాకుండా అదనంగా మంద ఏలియాకు సాటిస్ఫై చేయడానికి ఈ ఈ కమిషన్ రిపోర్ట్ ఇచ్చింది, ఈ చట్టం చేసింది. ఇంకోటి, ఇది వన్ సైడ్గా రిపోర్ట్ తయారు చేసింది. ఎందుకంటే Shameem Akhtar dedication committee, dedicated committee ఏం కమిషన్ ఏం చేయాలి? నిష్పక్షపాతంగా వ్యవహరించాలి. ఒక కమి ఒక ప్రాంతానికి పోయి, సంగారెడ్డి జిల్లాకు పోయి జిల్లా కలెక్టర్ ఆఫీస్లో రిప్రజెంటేషన్ తీసుకోవాలి. కానీ మాదిగ సామాజిక వర్గానికి చెందిన మంత్రి దామోదర్ రాజనరసింహ ఇంట్లో మూడు గంటలు గడుపుతాడా? దీని దీనివల్ల ఏం స్పష్టంగా తెలుస్తుంది కదా, ఇది వన్ సైడెడ్గా మాదిగలకు అనుకూలంగా వివరిస్తారని స్పష్టంగా తెలిసింది కదా. అదేవిధంగానే రిపోర్ట్ కూడా అదే విధంగా ఉన్నది. మొత్తం నలభై ఆరు స్కీమ్లలో బెనిఫిషియర్లు మాదిగలు ఉంటే ఆ రిపోర్ట్లోని కొన్ని మాత్రమే తీసుకొని వీళ్ళు ఈ సంవత్సరం వెనుకబడ్డారని తెలుస్తున్నది. అంటే సుప్రీంకోర్టు తీర్పులో క్లియర్గా చెప్పింది, జనాభా దామాష ప్రకారం అసలు తీసుకొనే తీసుకోవద్దు, వెనుకబాటుతనాన్ని గుర్తించి వాళ్ళకు అదనంగా ఉన్నది. దీనివల్ల మేము మాదిగలకు వెనుకబాటు అంటే మాదిగలకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నామా? క్లియర్గా సుప్రీంకోర్టు తీర్పుకు వ్యతిరేకంగా ఉంది కాబట్టి మేము వ్యతిరేకిస్తున్నాం హండ్రెడ్ పర్సెంట్. ఇంకో ముఖ్యంగా చెప్పాలి, ఇది ముఖ్యమంత్రియా లేకుంటే అబద్ధాల కోర మీరు స్పష్టం చేయాలి. ఎందుకు చెప్తున్నానంటే నేను షమీమ్ అఖ్తర్ కమిషను రాజ్యాంగ వ్యతిరేకంగా జా జాతీయ ఎస్సీ కమిషన్ సంప్రదించకుండా వేసిందని నేను అన్నా. వేస్తే కేసు వేస్తే నాకు రిటర్న్గా రాష్ట్ర ప్రభుత్వం ఏమిస్తుందంటే సుప్రీంకోర్టు తీర్పులో ఎక్కడ కూడా జాతీయ ఎస్సీ కమిషన్ కన్సల్ట్ చేయాలని లేదు కాబట్టి మేము సంప్రదించలేదని నాకు రాసిస్తాడు.
ఓకే.
ఇది అధికారికంగా ఇచ్చింది. మళ్ళీ షమీమ్ అఖ్తర్ రిపోర్ట్లో ఏం రాస్తాడంటే జీఓఎంఎస్ ఎయిట్ తీసినాము, ఇది ఒక యాభై శాఖలకు పంపించినాము, అందులో కమ్యూనికేట్ చేసినామని స్పష్టంగా పేర్కొంటూ జాతీయ ఎస్సీ కమిషన్ సెక్రటరీకి ఈ జీవోను జీవో ప్రతిని పంపించినని చెప్పిండు. జీవో ప్రతిని పంపించినాము అని కమిషన్ రిపోర్ట్లో పేర్కొంటాడు. ఇవన్నీ పక్కన పెట్టి మొన్న చట్టం చేసినప్పుడు బిల్లు పెట్టినప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి ఏం చెప్తాడు? మేము జాతీయ ఎస్సీ కమిషన్ సంప్రదించినామని చెప్పిండు. ఎక్కడ పోతుందయ్యా? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి అబద్ధాలు మాట్లాడితే మేము ఎక్కడ పోవాలి? మళ్ళీ మేము కోర్టులకు పోకుంటే ఎడిగిపోతాం? మళ్ళీ మాకు ఆడ న్యాయం జరిగే అవకాశాలు లేదు. అరే ముఖ్యమంత్రి స్థాయిలో వాస్తవం జరిగిందేదో చెప్పరాదు. ఇప్పుడు ఎందుకు నేను చెప్తున్నానంటే వాళ్ళ గురువు పక్క రాష్ట్రంలో ముఖ్యమంత్రి, ఆయన ఏం చేసిండు? అసెంబ్లీలో ప్రవేశపెట్టిండు, ఆర్డినెన్స్ చేస్తానని ప్రకటించిండు. ఈరోజు ఇప్పుడే టీవీలో వస్తున్నది, జాతీయ ఎస్సీ కమిషన్ రిపోర్టు ఆమోదం గురించి పంపించిండు. నీ గురువేమో జాతీయ ఎస్సీ కమిషన్ పంపించి ఆమోదం చేసుకుంటాడు, నువ్వు గవర్నర్ పంపించి చట్టం చేస్తా అంటే ఇది ఎంతవరకు సమంజసమే? ఎవరికి చెవులో పూలు పెడుతున్నావు? ఇది కేవలము మంద ఏలియాకు సాటిస్ఫై చేయడానికే ఈ చేస్తున్న కుట్ర.
అంటే ఒక దళిత సామాజికానికి మంచి చేయడానికి తీసుకొచ్చిన వర్గీకరణని కేవలం ఒక్క కులానికి సంబంధించి ఎట్లా చేస్తారని చెప్పేసి అంటున్నారు మీరు. అంటే ఒకటే కులానికి లబ్ధి చేకూరడానికి ఎట్లా చేస్తారు? వారేమో మీరేమో వాళ్ళ కులం అంటారు, మళ్ళీ వాళ్ళేమో మీ కులం, అంటే ఇలా రెండు కులాలకి ఎందుకు ఇదంత?
నేనేమంటున్నానంటే మాలలుగా ఎప్పుడుగా స్వార్థానికి ఆలోచించే అవకాశాలే లేవు. మీరు ఆ మైండ్లకని తీసేరు. రాజ్యాంగబద్ధంగా ఉండా, చట్టాలు తీర్పుల బద్ధంగా ఉండాలన్నది మా ఆవేదన. తర్వాత ఓవరాల్గా రిజర్వేషన్లు వ్యతిరేకించడానికి మాకు ప్రధాన ఒక గోలు ఏమున్నది, ఇది రిజర్వేషన్లకే మొత్తం నిర్వీర్యం చేసే కుట్రలో భాగమని మేము వ్యతిరేకిస్తున్నాం. ఇప్పుడు వీళ్ళు అంటున్నట్లు చట్టబద్ధంగా చేస్తున్నాం అంటున్నారు. మరి చట్టానికి వ్యతిరేకంగా సుప్రీంకోర్టు తీర్పుకు వ్యతిరేకంగా చేసారు కదా, స్పష్టంగా ఉంది కదా. మరి దాన్ని జాతీయ ఎస్సీ కమిషన్ అప్రోచ్ చేయాలంటే నేను సంప్రదించిన అని అసెంబ్లీ అంటాడు, అక్కడ కోర్టుకు వేరగిస్తాడు, తీరు మన కమిషన్లో వేరేగా ఉంటుంది. మరి మేము ఏ విధంగా, మేము ఎక్కడ కూడా స్వార్థంగా ఆలోచించలేదు. మందకృష్ణ వందకు వంద శాతం స్వార్థం అంటాడు. ఒక సందర్భంలో కుల జనాభా కంటే ఎక్కువ ఆశించడం అత్యాశ అని పాపము నోరు లేని కులాలను టార్గెట్ చేసి మాట్లాడాడు.
ఉపకులాలకు
ఆయన సామాజిక న్యాయం గురించి మాట్లాడతాడు. ఇప్పుడు ఉన్న రిజర్వేషన్లలో తొమ్మిది శాతం వచ్చినాక కూడా ఆయన మాకు తక్కువ ఉన్నది మళ్ళీ పన్నెండు శాతంగా ఉంటాడు. ఇంకో దారుణం ఏంటిదంటే మీరు చెప్తే ఆశ్చర్యపోతారు, బిల్లు ప్రవేశపెట్టే పదిహేడో తారీఖున మాదిగ ప్రజాప్రతినిధుల ఇళ్ళకు పోయి ఆ బిల్లును వ్యతిరేకించండి, అడ్డుకోండి అని మంద ఏలియా మాట్లాడతాడు.
ఈయన మాదిగల ఫేవర్ అంటాడు, జా సామాజిక న్యాయం అంటాడు, ఈయన మాకు నష్టం జరుగుతుందని. ఏ విధంగా మనం వాళ్ళ ఆయనను మనం స్వాగతించాలి? ఏ విధంగా మనం వాళ్ళను యాక్సెప్ట్ చేయాలి? హండ్రెడ్ పర్సెంట్ ఈయన దళిత వ్యతిరేకి, మొత్తం యాభై తొమ్మిది కులాల వ్యతిరేకి, స్వార్థంగా కేవలం మనువాదాన్ని పొంచి పోషించడానికి రేపు తెలంగాణ రాష్ట్రంలో తేవడానికి మాత్రమే ఆయన కుట్రలు ఉన్నాయి తప్ప ఎటు ఏ కోణంలో కూడా వాళ్ళు షమీమ్ అఖ్తర్ మాకు అనుకూలంగా ఉంది అంటారు కదా, ఆన్లో కూడా కరెక్ట్ లేదు కదా, అది కూడా వాళ్ళు తీసుకోలేదు కదా, ఎందుకు మరి జాతీయ ఎస్సీ కమిషన్ అప్రోచ్ అయితే లేరు? ఇప్పుడు రెండు రాష్ట్రాల్లో ఈడ రెండు వందల పేజీల కమిషన్ రిపోర్ట్ ఉంటే అందులో యాభై నాలుగు ఫోటోలు కేవలం షమీమ్ అఖ్తర్ ముఖమే కనిపిస్తుంది. నేను అరవై ఐదులో లోకూర్ కమిషన్ పరిశీలించిన, మొన్న తొంభై ఏడులో జస్టిస్ రామచంద్రరాజు కమిషన్ చూసిన, రెండు వేల ఎనిమిదిలో ఉషా మెహ్రా కమిషన్, ఒక్క ఫోటో ఉండదు. కానీ ఇందులో యాభై నాలుగు ఫోటోలు షమీమ్ అఖ్తర్ ఫోటోలు వేసుకుంటాం.
సో ఫైనల్గా ఏం చెప్తారన్న అంటే ఈ వర్గీకరణ అనే అంశం పైన సో ఏం చెప్తారు?
మేము స్పష్టంగా చెప్తున్నాము, మంద ఏలియాకు సాటిస్ఫై చేయడానికే ఈరోజు చట్టం చేస్తున్నారు. ఇది జాతీయ కమిషన్ కన్సల్టేషన్ చేయకుండా వేస్తున్నారు. తర్వాత సుప్రీంకోర్టు తీర్పుకు పూర్తిగా విరుద్ధంగా వేస్తున్నారు. దీన్ని అడ్డుకుంటాము, తప్పకుండా కోర్టును ఆశ్రయిస్తాము. కోర్టులో ఈ చట్టానికి వ్యతిరేకంగా మేము మాకు అనుకూలంగా తీర్పు వస్తుందని ఆశిస్తున్నాము. తప్పకుండా అంతిమ విజయము రాజ్యాంగ విజయము, సుప్రీంకోర్టు తీర్పు విజయం అవుతుందని స్పష్టంగా మేము చెప్తున్నాము. ఆ దిశగా ముఖ్యంగా అతి ఉత్సాహంతో షెడ్యూల్ కులాలకు వ్యతిరేకంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వ్యవహరిస్తున్న తీరును ఎండగడుతూ ప్రజలలో కూడా వెళ్తాము, రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా ప్రచారం చేస్తాము. రాబోయే ఎన్నికల్లో సర్పంచ్ ఎన్నికలు కానీ ఏ ఎన్నికలు వచ్చినా తప్పకుండా మేము మా వ్యతిరేకత ప్రదర్శిస్తాము. మీరు కౌన్సిల్ ఎలక్షన్లో చూసిర్రు, అదే ధోరణి రేపు కౌ ఈ వీటిలో కూడా ఉంటాయి. ఇంకో ముఖ్యంగా చెప్పాలి, పొలిటికల్ రిప్రజెంటేషన్ పేర్కొన్నాడు. పొలిటికల్ రిప్రజెంటేషన్ ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలేనా? ఎక్కడ జెడ్పీటీసీలు లేరా, ఎంపీటీసీలు లేరా, సర్పంచులు లేరా? ఇవి ఎక్కడ కూడా మెన్షన్ చేయలే. అందులో కూడా అత్యధికంగా వాళ్ళే ఉన్నారని చెప్తారు, మళ్ళీ మాదిగలే ఉన్నారని. మాదిగలు ఇరవై తొమ్మిది ఉంటే మేము ఇరవై మూడు ఉన్నాం అంటాం. మీ మరి ఎందుకు జెడ్పీటీసీ తీసుకోలే, ఎంపీటీసీ తీసుకోలే, తర్వాత సర్పంచ్లను ఎందుకు తీసుకోలే? ఇదంతా ఏంటంటే కేవలం మాదిగలకు అనుకూలంగా చేసే కుట్ర ఉన్నది. దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము. తప్పకుండా ముఖ్యంగా మేము కోర్టుల విజయం ఎట్లయినా సాధి వస్తుంది, కానీ ఈ కుట్రలు చేసిన రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా కూడా చేస్తాము. రేపు మా స్లోగన్ ఏమో ఉండబోతుందంటే రేవంత్ రెడ్డికి హటావ్, కా తెలంగాణకు బచావ్ అనే స్లోగన్ మీద మేము ముందుకు వెళ్తామని తెలియజేస్తున్నాం.
Thank you.
Right.